అది మమ్మ వస్తుంది, మమ్మ వస్తుంది.
ఎవరు? మెమ్మ. ఓరి దీని అమ్మ, మెమ్మ. వేడి వేడి
చీటికి మాటికి చెయ్యేసి చుట్టూ కుర్రోళ్ళే, ఇప్పటికింకా నా వయసు నిండా 16.
ఉల్లిపాయ పెసరు.
చీటికి మాటికి చెయ్యేసి చుట్టూ కుర్రోళ్ళే, నా చుట్టూ నా చుట్టూ నా
ముండ ముండ చలికి బిగసకపోయింది.
పిల్లోడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర ఉండి వచ్చారు? మా దగ్గర ఉండటానికి
అది కాదయ్యా, తాడుందా అని.
ఎందుకు? ఊరేసుకోవడానికా?
కాదు, పొగ మూట కడతా, మూట కడతా.
పొగ గంపలకి ఎత్తరాదు, పొగ పొగ మూట కట్టుద్దంట ముండ.
నిజమబ్బాయా, పొగ మూట కడితే కమిటీ వాళ్ళు మొత్తం నాకు తొక్కడం వేస్తామన్నారు.
తొగడం అంటే కడెం. ఎన్ని కేజీలతో వేస్తామన్నారు?
65 కేజీలతో వేస్తామన్నారు.
ఐదుకి వేసుకొని పనుకోవడమే, తిరిగే పని ఉండదుగా.
కావాలంటే చూడు పొగ ఎట్టొస్తుందో.
పొగ ఎందుకు రాదు? గడ్డి వామి దగ్గర పడుతుంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కలిసింది, మేఘాల్లో కలిసింది.
పొగ పొగ మేఘాల్లో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు మాకంతు పట్ల.
ఎవరు పంతులు గారు మీరా?
పంతులు గారు, ఈ ముండకు పిచ్చితో పాటు చూపు కూడా దెబ్బతింది.
మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే ఎట్టబోతాము, తమరు పెద్ద దినమైన తర్వాత ఒక ముద్దదిని పోదామని ఉన్నాము.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి ఎగురుంటే పైసా ముందు చొప్పున 10 కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరకు చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చిప్పకడ చిన్నదే నాయన, చేసుకున్న మూడు చెట్ల పాలు చేసి కంపలమ్మడి తిరిగే మొండలకు పెద్ద ఇచ్చి దేవుడు మాకు ఇచ్చినది ఇచ్చాడు.
ఇంకా నయ్యం పగలగొట్టియాల్సింది ముండలారని.
మీరు మారిపోయారు. ఆ రోజున్న బజార్ను వస్తుంటే బజారు పెట్టే బలుపుల్లాగా ఉండేవాళ్ళు, ఇయ్యలేదు బర్రెగబడ్డ జోర్రిగల్లాగా ఉన్నారు.
మీరు మారిపోయారు, మేము మారిపోయాము. ఆ రోజుల్లో బజారు నచ్చని రంభలాగుండేదాని, బురదలో మనకుని బరిలాగలేవు.
ఇప్పుడే మీరు మారిపోయారు, నేను మారిపోయా. ఆ రోజుల్లో తమను మాత్రం తక్కువ నాయన, తమను తక్కువ లేదు, ఈయన గారేమో తక్కువ. ఠక్ ఠిక్ నాతుంటే తిరణాలు పోయే గుర్రంలాగా ఉండేవాడు.
ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు.
ఇయ్యలేదు తిరగడం వచ్చే గాడిదలాగా ఉన్నాడు.
మీరు మారిపోయారు, మేము సరే. కానీ ఏందా బజారు నట్టు అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమార్కి అది అంటగా పిచ్చి.
ఏది? ఎవరికి పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, మీ ఇంట్లో వాళ్ళకి పిచ్చి, మీ బజార్ మొత్తానికి పిచ్చి.
నీకు పిచ్చి. నీతో మాట్లాడేవాడికి పిచ్చి. నీ పిచ్చిలో నా పిచ్చి అయ్యా. ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి,
నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు.
నీ పిచ్చి లేదు.
లేదు.
అట్టయితే నేను రెండు ప్రశ్నలు వేస్తా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాగిరేకి మేము రాసి తాడు కట్టి నీ మెళ్ళ వేస్తా.
ఏది?
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిని బతకొచ్చు, నీకు ఇబ్బంది లేదు. పో.
అతుక్కో, నువ్వే అడుక్కో.
ఎవరు అడుక్కో? నువ్వు అడుక్కో, నేను అడుగుతా. అడుక్కో, ఇటు పట్టుకో, మన సంగతి తెలుస్తా. బాగా దొరికింది వాటంగా. జాగ్రత్తగా చూసుకో.
ఉయ్
రండి బాబు రండి, అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోనుకు పోండి.
పంతులు గారు, వ్యాపారం పడదేసిన ఉండగదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యాపారమే. ఇంకో ప్రశ్న.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా, అడుక్కో, జాగ్రత్తగా చూసుకో. ఆపు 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 ఆపుని అమ్మ కడుపు మాడ. 10 మంది కూలీలను పెట్టి చేపిద్దాం ఆ పని. అసలు పడలు పడ్డట్టుంది ముండకే. మేం చేసే పని ఏంది, నువ్వు చేసే వ్యాపారం ఏంది? జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది ముండ. నెత్తి గీరుకోవాలి ముండలారా, గిలగిల దన్నుకోవాలి ముండలారా. అర్ధం కిలో అర్ధ రూపాయి అప్పు పుట్టకుండా చేశారు ముండలారా, మీరు నాశనం చేశారు ముండలారా మమ్మల్ని.
పిల్లడు
మా సొమ్మంతా తిన్నారు ముండలారా మీరే.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి ఏవా.
ఈ ముండకి ఇంకా యావ పోలేదు, తగ్గదు. ఎందుకు తగ్గుద్ది? చేసిన ముండగదు. జాగ్రత్తగా చూసుకో. అయిపోయింది ముండ.
ఆ పని నువ్వు చేసింది.
ఏ పని
మీ కొట్లో 501 సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జాడించి పిండి ఆరేయటం అన్నమాట.
పంతులు గారు? ఒకరోజు దొడ్డాకి వస్తుంటే ఎందుకు వస్తున్నావు చొక్కా పట్టుకుంటే, ఆ రోజు తలుపులేసి 3 మూటల గుడ్డలు దిగిచ్చారు ఆయన జాతి వెళ్ళి. అమ్మ కడుపులు మాట ఏళ్ళకెంపించి ఆ బట్టలతో ఇంటి పిల్లలు బంగారం వ్యాపారం చేస్తారా?
అయితే బట్టలు ఉతికావా?
సరే కానీ నువ్వు 2 వేసావు, నేను 4 వేస్తా.
వేసుకోపో.
సినిమా కాదు ప్రశ్నలు.
ఏంటి రాళ్ళ ప్రశ్నలా వేసుకోపో.
సినిమాలో సావిత్రి మొగుడెవరు?
జమినీ గణేష్ ఎదుర్కోకుండా చెప్పా.
రెండో ప్రశ్న, నీళ్ళల్లో రాయేందుకు మునిగిద్ది?
బరువు ఎక్కువ గనక
కాదు, ఈత రాదు గనక.
ఈ ముండ రాళ్లకేత నేర్పే కాడికి వచ్చింది వ్యవహారం.
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోద్ది?
రోడ్డు మీద బస్సు, ఆ బస్సులు పైన తిరిగితే
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ ముండకి ఇంకా తెలివితేటలు ఉన్నాయి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే. మీ ఇద్దరు గెలిస్తే నన్ను పెళ్లి చేసుకోండి,
గెలిస్తే ఓడిపోతే
ఓడిపోతే నేను గెలిచినట్టు కదా, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
అదే మిషన్ ఎడు తిరిగితే ఏం పిండి మీకు వెళ్ళి పడాలి అంతేగా. వేసుకోపో, పో వేసుకోపో, ఇంతకంటే చెడిపోయేది ఏముంటుంది, వేసుకో.
వేస్తున్నా వేస్తున్నా. నిలబడి వేసుకుందాం, కూర్చొని వేసుకుందాం, నిలబడి వేసుకుందాం, కూర్చొని వేసుకుందాం.
పోతా పోతా వేసుకుందాం పరాదు. ప్రశ్నలు ఎట్టేసుకుంటే నీ అమ్మ కడుపు మాడా.
ఎందుకబ్బా తెల్లారుజామున అంత కోపపడతావు? నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు ఉన్నాయి కాబట్టి కూర్చొని వేసుకుందామా అన్న.
అదే అంత దూరం వ్యవహారం ఈ ఎదవలకి ఏడిచి వచ్చే కదా.
సరే వేస్తున్నా. నా మొగుడు ఎవరు?
ఎవరు నీ మొగుళ్ళు లిస్టు మాకు తేలుద్దా?
నా మొగుడు ఎవరు?
ఏ ఊరని చెప్పాలా, ఏ బజారని చెప్పలేవు. ఎక్కడ సోమశెట్టి లక్ష్యం ఉండాలా అనేది తెలిసింది వ్యవహారం పోయేటట్టుంది. మాకెట్ట ఇప్పుడు అర్థమైంది మనకి, ఇప్పుడు అర్థమైంది అసలు. నీ మగుడు మయ్యా
మేకంటే ముందు ఇంకా 36 ఉన్నారు.
మా గుర్తున్నవరు చెప్పాము, మా గుర్తులేదు మేమేం చెప్పాము?
సరిగానే అబ్బాయా.
ఏంది మేకను పిలిచినట్టు పిలుస్తుంది ముండా?
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా?
ఎవరు?
మీ పెద్ద అబ్బాయి.
పోనీ అమ్మ కడుపు మాడ, నిద్ర లేచిన కానీ నీ కొంప చుట్టూ తిరుగుతుంటే మాకు పెద్ద అబ్బాయిలు చిన్న అబ్బాయిలు ఎట్లుంటారు?
మీ రెండో అబ్బాయా?
అమ్మా నేనమ్మా నీ కూతురు చిత్రనే.
నువ్వు నా మొగుడివా?
ముదిరినంత మాత్రం ముదరాలా?
అమ్మా నేనమ్మా నీ కూతురు చిత్రనే.
పాపం ముండకి ఎవరు పాతోడు గుర్తొచ్చారు ముండకి.
కళ్ళు గారి పట్ల, చెవులిన పట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన పరిస్థితి ఎవరి పరిస్థితి అయినా చివరికి ఇట్నే ఉంటుంది.
అమ్మా నేనమ్మా నీ కూతురు చిత్రనే.
అమ్మ చిత్ర,
అది అది కాదు పంతులు గారు, వాళ్ళ లవ్ చూడ సింగరకొండలో కోతుల్లో వాళ్ళ లవ్ చూడు అసలు.
వాడి బాధ చూడే, వాళ్ళిద్దరు బాధ అవకాశం నాకు రాలేదని ఎంత బాధపడుతున్నాడు.
ఎవరైనా బాధపడతారులే, పని జరగకపోతే ఎవరైనా బాధపడతారు.
ఏందమ్మా ఏడుస్తున్నావు, ఏం జరిగింది?
అమ్మా వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోమని గోల చేస్తున్నారే.
ఎవరు అన్న ఎవరు పెళ్ళి అన్నది ఎవరు?
ఎవడు రాంది? ఎవడు రాంది? అయినా నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి ఏంటి? నన్ను చేసుకోండి, మీరు ఏ పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటా.
అసలు నీకైతే అన్నీ పోయినాలు తెలుసుగా.
నా మాట ఏంటంటే అయ్యా, మీ కూడు కుక్కలు తినబోయేదా, నన్ను చేసుకోండి అయ్యా.
వద్దు మయ్య అన్నాడు, పెళ్ళి మనకు అచ్చుబాటు లేదు వద్దు అన్నాడు.
అమ్మా చిత్ర
గురు విష్ణు శాస్త్రి కూడా చెప్పాడు, పెళ్ళి అచ్చుబాటు లేదు వద్దులే.
చెప్పాడా? అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడు.
అమ్మా అవునే అవునే అవునే, ఇద్దరు ఎందుకే?
ఎర్రోడే ఇద్దరు చేసుకుంటామన్నారా? అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
లారీకి చెప్పింటే ఇలాగా ఏడు ఊడిపోతే ఆడు తగిలించుకొని పోతుంది. ఈ అమ్మ కడుపులు మాడ పుల్లతో కుళ్ళ పడుస్తాము ఉండాలారా.
అమ్మాయికి ఆకలి అవుతున్నట్టు నేను రొక్కం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా,
తెలిసిన అసలు అప్పి ఇట్లా మన దగ్గర రొక్కం ఎక్కడ తెచ్చింది? అరే సంచి బయట ఉండి చేయి లోపల పెట్టింది. తీసేది తీసేది తీయే, వాడు బాధపడతారు.
చిల్లర లోన ఉంది.
తీ
ఎవడు? బోడిపాడు సుబ్బారావు. బోడిపాడు సుబ్బారావు.
బాధపడు సుబ్బారావు, ఎవరైనా బాధపడతారు.
ఎందుకు?
చెయ్యి ఆడ పెడితే బాధపడరు.
చిల్లర ఉంది లోన, చిల్లర ఉంది.
తీసి మీ అమ్మాయి సంగులు పోయి వద్దులేపో వద్దులేపో.
నీకొద్దా? వద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయినాయి.
ఏమైనా మాయి మూడొస్తులు పోయినా మేమెవరికి చెప్పుకోవాలా?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయినాయి. మీ మూడు వస్తువులతోటి మాకు పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి, ప్లేట్ ఒకటి.
ప్లేట్ my own, నేను అత్తులూరు వారి బదాళ్ళు కొనుక్కున్నా. భలేదానివే.
సుబ్బారావు గారు, ఈ క్యాన్ నాది,
క్యాను
నాది. చెప్పండి.
క్యాను క్యాను నీది అయితే అయ్యుండొచ్చు.
సుబ్బారావు గారు అబద్ధం ఆడరు. రోజుకి 100 150 అబద్ధాలు తప్పనిచ్చి. ఈ ప్లేట్ మా చిన్నమ్మాయిది, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయిది.
ఎవరిది? అనవసరంగా పెట్టుకోబగల తప్ప మనతోటి వ్యవహారం. ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఎంత ఉంటుందా మాకు తెలీదు, మీ పెద్దమ్మాయి పేషన్ మాకు తెలియదు, నీ పోషణ మాకు తెలియదు, మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలియదు. మీ చిన్నమ్మాయి ప్లేట్కి కింద అది ఉంటుంది ముండల్లారా గుంట.
ఏది?
అబ్బా మోసం చేయాలనుకున్నారు ముండల్లారా, నాశనం చేస్తా ముండల్లారా.
నువ్వు ఎప్పుడు చూసా?
కిష్టపుస్తకాలప్పుడు చూసా 3 అంగుళాలు కొంటుంది నిజంగా.
నిజంగా చూసావా? ఒట్టు.
పట్టు కొరికింది కొరికింది కొరికింది.
అది కాదు పంతులు గారు, నన్నేం దగ్గర నెడితే నువ్వేం దూరంగా ఉంటివి. ముండ చూడు, ముండ చూడు ఎట్ట కొరికి అమ్మా మెమ్మేడ కొరికింది, నువ్వు ఏడ కొరకాలా?
నేనేం కొరకను కానీ మీ ఇద్దరిని మక్క పిలిచి రమ్మంది.
మరేంది మా ఎంట పడ్డారు? ఎందుకు వంట మాస్టర్ వాటర్ బాయ్ ఇద్దరు ఎగ్గొట్టారా?
అదేం కాదు, వేసే సంపర్కం వలన మీరు పొందిన అనుభవము 6 నెలలు ప్రచారం చేసి మీ సొమ్మిచ్చేస్తుందంట.
ఈ సొమ్ము చేస్తుందంట. ఆ సంగతి ఇందాక 5ంటికి వచ్చినప్పుడు చెప్పొద్దు. అది కాదు నీ అమ్మ, ఇదిగో తీసుకొని పోతుండు, దాంట్లో సరుకు మాత్రం నేను సామాన్ తినబాకు. పంతులు గారు అమ్మాయి వినేటి ప్రచారం మొదలుపెట్టింది కానీ మంచిది.
అయ్యా మహానుభావులారా, మా స్వానుభవమును తెలుపుచున్నాము వినుడి. ఇంట రంభల వంటి ఇంతులుండా సాని సంపర్కం గోర సవటలారా. కొని పెంచినట్టు తక్కువ జాతి ముండల నెత్తిపై నీటుకొను నీచులారం. ఎంత పెట్టినను తృప్తి ఎరుంగని తొత్తుల మెప్పుగోరెడు వెంగళప్పలారా. ఇచ్చకమ్ములు నమ్మి ఇల్లు వాకిల్లమ్మి పొంపోయి అర్పించు కోలలారా.
ఇద్దరమే చెప్పు.
స్వానుభవమిది మా ఇరుగురి స్వానుభవమిది తెలుపుచున్నాము వినుడి. సచ్చి బ్రతికిన వాడును సాని కొంపకి జొచ్చి మిగిలిన వాడను మచ్చుకేని వసుదయందును లేడు దైవము తోడు. ఆ ఆ
ఇప్పుడు నా ప్రచారం. చచ్చి బ్రతికిన వాడు సాని కొంపను దొచ్చి మిగిలిన వాడు వసుదయందున లేడు దైవంబు తోడు.
మన.